మైలవరం నియోజకవర్గ ముద్దు బిడ్డ, జగనన్న మనసు దోచుకున్న వ్యక్తి. ఒక జగనన్న మనసే కాదు, జనరల్ గా ఎవరికన్నా ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి అంటే అతని ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇతర ఇతర విషయాలన్నీ చూస్తారు. కానీ మైలవరం నియోజకవర్గ ప్రజల గుండెల్లో ఎవరున్నారు, మైలవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరు పాటుపడతారని చూసి సర్నాల తిరుపతిరావు అన్నకి సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఘనత జగనన్న అని చెబుతూ, జగనన్నకి ఈ సామాన్యుడి టికెట్ ఇచ్చినందుకు మైలవరం నియోజకవర్గ ప్రజల తరపున జగనన్నకి నమస్కరిస్తూ, జగనన్న మన మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నూట డెబ్బై ఐదు స్థానాల్లో మొదట పులివెందుల, రెండో స్థానం మైలవరాన్ని గెలిపించి సర్నాల తిరుపతి అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకొని జగనన్నకి కానుక ఇస్తామని తెలుపుతూ, అన్న ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఆశీస్సులు మా మైలవరం నియోజకవర్గ ప్రజలకు కావాలని తెలుపుతూ, మీరిచ్చే సూచనలు సలహాలు ప్రతిదీ మేము తీసుకొని రేపు సర్నాల తిరుపతిరావు అన్న, కేశినేని నాని అన్న గెలుపు కోసం పోరాడతామని చెప్తూ, ఇక్కడ ఉన్న ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు ఒక సైనికుడిగా రేపు జగనన్న ముఖ్యమంత్రి చేసేంత వరకు అహోరాత్రులు శ్రమిస్తామని తెలుపుతూ, నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ని, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉందని తెలుపుతూ, మన అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేసి జగనన్నని ముఖ్యమంత్రి చేసేంత వరకు నిద్రపోవాలని తెలుపుతూ ఈ మైలవరం నియోజకవర్గ ప్రజల తరపున మీకు చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తున్నాను.